Welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులో ఇక్కడ బైపాస్ దగ్గర ఉన్నాము. ఈరోజు ఒంగోలులో మంచు బాగా పడుతుంది. మామూలుగా ఎప్పుడు మనం ఇలాంటి మంచు చూడలేదన్నమాట. అక్కడ బ్రిడ్జి దగ్గర చూడండి, బ్రిడ్జి ఎండింగ్లో ఎలా ఉందో ఫుల్ మంచు. ఏదో మామూలుగా నేను ఎప్పుడు చూడలేదు ఒంగోలులో ఇలాగా. ఇది వీడియో తీసిన టైం వచ్చేసి 8:45 PM, 8:45 AM అనమాట. స్కూల్కి వెళ్తున్నాం. ఈరోజు సాటర్డే. చూడండి మంచు ఎలా ఉందో. ఈ రూట్లో నేను వీడియో తీసి చాలా రోజులైంది. ఈ రూట్లో లేటెస్ట్ అప్డేట్స్ ఏందో చూద్దాం రండి. ఇది హైవే, ఈ లెఫ్ట్ సైడ్ అంజీ రోడ్డు అవి ఉంటాయి కదా, అదనమాట. అక్కడ చూడండి మంచు ఎలా ఉందో. ముందు అసలు ఏం కనపట్లేదు, ఒక 100 ఫీట్ డిస్టెన్స్లో ఏముందో కూడా కనపట్లేదు అనమాట. ఇంకా తర్వాత అక్కడ మంగమూరు రోడ్లో రత్నదీప్ అది సూపర్ మార్కెట్ చైన్ ఉంది కదా, హైదరాబాద్లో ఉంటుంది, అది స్టార్ట్ చేస్తున్నారు. అది కూడా చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అన్న, ఆపుతున్నా. అన్న, ఆపేస్తున్నా, ఆపేస్తున్నా.